ఎప్పుడైనా సరే ఇతరులపైన నమ్మకం కంటే ముందు ఖచ్చితంగా జాగ్రత్త అనేది అవసరం. అలా కాకుండా గుడ్డిగా నమ్మకాన్ని పెట్టుకుంటే తరువాత మీరే సర్వం కోల్పోతారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. మనిషి జీవితంలో ఒక గొప్ప సత్యం ఏంటో తెలుసా? కేవలం మన అవసరం అనేది ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నవాళ్ళు ఎంతో మృదువుగా, ఎంతో మంచిగా, ఎంతో మిత్ర సహితంగా, ఎంతో మంచివాళ్ళ మనతో కనిపిస్తారు, మాట్లాడతారు. ఆ సమయంలో వారు మేకలలా కనిపిస్తారు. చాలా అంటే చాలా అమాయకంగా, స్నేహపూర్వకంగా, మన కోసమే అన్నట్లుగా, మన కోసమే పుట్టినట్లుగా. కానీ ఒక్కసారి వారి అవసరం అనేది తీరిపోగానే, లేదా మనపై ఆధారపడే కారణం వెంటనే పోయిన వెంటనే వాళ్ళ యొక్క అసలు సిసలైన రూపం బయటపడుతుంది. స్వార్థం, కపటం, క్రూరత్వం అన్నీ కూడా బయటపడతాయి. ఇక అప్పుడే మనం గ్రహిస్తాం వాళ్ళు నిజమైన మేకలు కాదు, నక్కలు అని. ఇది జీవితంలో ఒక గొప్ప గుణపాఠం. మనం ఎప్పుడూ కూడా ఒకరి మధురమైన మాటలతో తాత్కాలిక మిత్రుత్వానికి అస్సలు మోహించకూడదు. ఎందుకంటే మనతో నిజంగా ఉండేవాళ్ళు మనకి అస్సలు ఏమాత్రం అవసరం లేకపోయినా ఎప్పుడూ మనతోనే ఉంటారు. కానీ కేవలం అవసరం కోసం దగ్గరికి వచ్చేవాళ్ళు మన పని వాళ్ళ పని అయిపోయిన వెంటనే దూరం అవుతారు. వారు దూరం కావడమే కాదు, కొన్ని కొన్నిసార్లు మనకే హాని చేసే స్థితికి కూడా చేరుకుంటారు. అసలు ఈ సత్యం మనకు ఏం నేర్పుతుంది? మొదటిగా వివేకం. ఎవరిపైనైనా మనం అతి నమ్మకం అనేది పెట్టుకోవడం ముందుగా వారు నిజంగా మనతో ఉన్నారా లేక కేవలం అది అవసరమా అన్న విషయం గమనించాలి. ఇక రెండవది ఆత్మవిశ్వాసం. ఎవరో ఒకరు మనతో ఉండడం లేదా లేకపోవడం మన విలువని నిర్ణయించదు. కేవలం మన బలమే మన అసలు ఆధారమని గుర్తుపెట్టుకోండి. ఇక మూడవది జాగ్రత్త. మేకల్లా కనిపించే నక్కలను గుర్తించే తెలివి ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎవరి కోసమో మనం మన హృదయాన్ని పూర్తిగా అర్పించకూడదు కదా. ఇక నాలుగవది అనుభవం. ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి. కానీ ప్రతిసారి మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ఇక మనం ఎప్పటికీ కూడా బయటి వేషాలకు అస్సలు మోసపోకూడదు. నిజమైన మనిషి ఎవరో నువ్వు తెలుసుకోవాలంటే అవసరాల కంటే ఎక్కువగా మనం బలహీనంగా ఉన్నప్పుడు, మనకి ఉపయోగం లేని సమయంలో కేవలం మనతో నిలబడ్డవారే నిజమైన వారు. మిగతా వాళ్ళు కేవలం నటులు మాత్రమే. వారి ముఖ వేషాలు కరిగిపోతే వారి నిజ స్వభావం అనేది ఖచ్చితంగా బయటపడుతుంది. అందుకే మనం ఎవరిని కోల్పోయినా అస్సలు నిరాశపడకూడదు. ఒక నక్క వెళ్ళిపోయినందుకు బాధపడకూడదు. నిజమైన స్నేహితుడు, నిజమైన బంధువు, అలానే నిజమైన మనిషి ఈ లోకంలో ఎప్పుడూ కూడా మేకలా అస్సలు నటించడు. అతని మృదుత్వం, అతని నిజాయితీ ఎప్పటికీ కూడా స్థిరంగానే ఉంటుంది. ఇక జీవితం అనేది మేకల వేషం వేసుకున్న నక్కలతో పూర్తిగా నిండిపోయి ఉంటుంది. కానీ మనం భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ప్రతి అనుభవం మనకు మరింత బలాన్నిస్తుంది. నిజమైన వాళ్ళని మనం గుర్తించడంలో మనం మరింత తెలివిగా మారుదాం. అందుకే ఎప్పుడూ కూడా స్వార్థపూరితమైన నక్కల కోసం మన మనసుని అస్సలు విరగనీయకుండా నిజమైన బంధాలను పూర్తిగా కాపాడుకుంటూ మన బలం మీద మనం నిలబడడం నేర్చుకోవాలి. మనిషి జీవితంలో నిజమైన సవాలు అసలు ఎవరు మనవాళ్ళు, ఎవరు కపట వేషం వేసి మనల్ని నాశనం కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు అనే ప్రశ్నలోనే ఖచ్చితంగా దాగి ఉంటుంది. బయటకి నవ్వుతూ లోపల మనం పడిపోవాలి అని ప్రార్థించేవారు ఉంటారు. అలానే మనం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇక వీరిద్దరి మధ్య తేడాని గుర్తించగలడం అనేది ఒక గొప్ప జ్ఞానం, ఒక గొప్ప శక్తి. మన జీవన యాత్రలో సత్యమైన మిత్రుడు, ఇక అలానే కపటమిత్రుడు అనే ఇద్దరూ కూడా మన దారిలోనే వస్తారు. ఇక సత్యమైన మిత్రుడు మన విజయాన్ని తానుగా చూసి సంతోషిస్తాడు. మన సంతోషంలో అతను నిజమైన ఆనందాన్ని పొందుతాడు. మనం ఒక్క అడుగు ముందుకు వేసినా అతను చప్పట్లు కొడతాడు. అలాంటి వాళ్లే మన ఆత్మీయులు, మన నిజమైన బలం. కానీ కపటమిత్రుడు అతను ఎప్పుడూ ముఖంలో చిరునవ్వు పెట్టుకొని మనతోనే ఉంటారు. కానీ లోపల మాత్రం మన క్షీణత కోసం, మన పతనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఒక్క తప్పు చేస్తే అతనికి సంతోషం, మనం ఒక సమస్యలో పడితే అతనికి ఉత్సాహం, మనం పడిపోతే తనకు విజయం లభించినట్లే అనుకుంటాడు.
ఇలాంటి వాళ్ళని నువ్వు గమనించకపోతే మనం చేసిన కష్టమే తప్పకుండా వృధా అవుతుంది. ఇక ఇలాంటి వారిని గుర్తించడానికి కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఖచ్చితంగా ఉన్నాయి. మన ఆనందం వారిని ఇబ్బంది పెడుతుంది. మీరు విజేతలు అయినప్పుడు వాళ్ళ ముఖంలో చిరునవ్వు ఉన్నా కళ్ళలో మాత్రం అసహనం ఉంటుంది. ఇక అలానే మీ కష్టాల్లో ఓదార్పు మాట చెప్పడం కంటే విమర్శించడం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక అలానే వాళ్ళ మాటలు చాలా మధురంగా ఉంటాయి, కానీ మన వెనక గుచ్చే ముళ్ళలాంటివి. వారు ఎప్పుడూ కూడా పోలికలు చూపిస్తారు. మీరు ఎంత సాధించినా సరే ఇంకొకరిని చూసి అతను మీకన్నా గొప్ప అంటారు. ఇక మీ స్వప్నాలపై అనుమానాలు వేస్తారు. ఇది నీ వల్ల కాదు, అసలు నీ వల్ల చేయలేని పని, నువ్వు చేయలేవు అన్న మాటలతోనే మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. అందుకే మనం మన జీవితంలో ఎవరిని దగ్గర చేసుకోవాలి, ఎవరిని దూరం పెట్టుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. మనస్ఫూర్తిగా మనం బావుండాలని కోరుకునేవారు, మనం పడిపోతే పైకి లేపేవాళ్ళు, మన తప్పులను సరిదిద్దుకోమని చెప్పేవారు, మన ఎదుగుదల కోసం నిశ్శబ్దంగా ప్రార్థించేవారు, మన విజయాన్ని చూసి గర్వపడేవారు. అలాంటి వాళ్ళని పట్టుకోండి, కాపాడుకోండి. వాళ్ళు భగవంతుడు పంపిన వరాలు అని గుర్తుంచుకోండి. కపటంగా నటించే వారిని ఎప్పుడూ కూడా కాస్త జాగ్రత్తగా వీలైనంత వరకు దూరం పెట్టండి. ఎందుకంటే వాళ్ళు విషపు పాముల్లా ఉంటారు. బయట మెరుపు, లోపలేమో విషం. వాళ్ళు మీకు దగ్గరగా ఉంటే మన ఉత్సాహం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇక మన నమ్మకం పూర్తిగా కూలిపోతుంది. జీవితం చాలా చిన్నది. మన ఆనందం కోసం, అలానే మన కలల కోసం, మన ప్రశాంతత కోసం నిజమైన మనవాళ్ళని ఖచ్చితంగా గుండెల్లో దాచుకోవాలి. కపటంగా నటించేవారిని గౌరవంగా దూరం పెట్టాలి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీ జీవితంలో నిజమైన శత్రువు బయట కాదు, మన చుట్టూనే కపటంగా తిరుగుతూ మన వాళ్ళమని నమ్మించి నటించేవాళ్లే. ఇక వారిని నువ్వు గుర్తించడం అంటే జీవితంలో సగం విజయం నువ్వు సాధించినట్లే. అర్థమవుతుంది కదా? ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండు. Thanks for watching friends.